Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే టెంపుల్కి వెళ్తున్నాం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవేమో మా నాన్న తీసుకుపోయేటి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయిపోయినాం. నేనైతే ఇలా రెడీ అయిపోయినా. ఓకేనా, ఇలా అయితే రెడీ అయిపోయినా అనమాట. ఇంకా జుట్టు అయితే వేసుకోవాలి, వేసుకోలేదు. పిల్లలకి రెడీ చేసినాక అయితే వేసుకుంటాను అనమాట. ఇక్కడనేమో అవ్వ పచ్చడి చేస్తుంది, టమాటా పచ్చడి. ఇక్కడనేమో పాలు అయితే కాగుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, కిటికీ తీయద్దా? వీళ్ళిద్దరికైతే రెడీ చేయాలి ఇప్పుడు. అక్కడ పెట్టు బట్టలు. ఫ్రెండ్స్ మా చిన్న అయితే రెడీ అయిపోయింది. ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి. మా బిట్టుగాడు బయటికి పోతుండు, వాడు రెడీ అయిపోయిండు. రెడీ అయిపోయినా మేమైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడనేమో ఆనకాయ కట్ చేస్తుంది అవ్వ. ఇక్కడ పూరీలు చేస్తుంది మా అమ్మ అయితే. ఇది ఓన్లీ పట్టలే, మిక్సీ పట్టలే, ఓన్లీ ఇట్లా దగ్గరికండి ఇలా తొక్కులాగా. ఇక్కడ నేనైతే పాలు పోసుకున్నా.
పువ్వులు ఇదేమన్నా
కుంకుమ అది లేదా?
అన్నున్న తేపదు. నేనైతే చూస్తాను ఇక. పెట్టాను కదా.
ఫ్రెండ్స్ మేమైతే గుడికి వచ్చినాం. అయ్యో ఇట్లా వీడియో తీసుకుంటా, అంత వీడియో ఇట్లా కవర్ చేయ మొత్తం.
నేను చెప్పాను మళ్ళా.
సరే చెప్పకు, వాయిస్ చెప్పకు, జస్ట్ వీడియోది నేను చెప్పుకుంటా వాయిస్ తర్వాత, సరేనా? సరేనా? ఇట్లా వీడియో ఇగో ఇట్లా తీసుకుంటా, ఇట్లా ఆపి ఇడ చూడు, ఇడుందా ఇది మొత్తం వీడియో తీసుకురా పోయి ఒక చాలాసేపు ఇగో ఇట్లా ఇగో ఇగో ఇట్లా మెల్లగా ఇట్లా మెల్లగా.
మొత్తం తీయాలా? మొత్తం తీయాలా?
అందరు బయటనే కూర్చున్నారు, లైటింగ్ లేనే లేదు.
మమ్మీ.
లేదు.
దేవి దండం పెట్టు బిట్టు, దేవి దండం పెట్టు, దేవి దండం. అరే హాయ్ దీపు, హాయ్ అను, హాయ్ నువ్వు అను, హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను. బావకా? అయ్యో పెద్ద బావకి తీస్తా. అయ్యో ఎట్రా రా బిట్టు, నిన్నటి దిగింది. బయట కూడా వీడియో తీయాలి, మంచిగా ఉంది బయట కూడా. ఏం చేస్తున్నా చిన్న చిన్న ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నా చెప్పు. వినబడతలేదు, గట్టిగా చెప్పవా కొంచెం. ఏమైంది ఉషా, ఏం పెట్టుకున్నావు? రక్తం ఎందుకు వస్తుంది నీకు? ఏం చేసినావు? రక్తం వస్తుంది నీకు, ఏం చేసినావురా? ఇక ఇవి చిన్నదాన్ని పెద్ద ఎత్తాడు బిట్టుగాడిగా. ఏం చేసినావు? ఏం చేసినావు చిన్నగా? నువ్వు ఒక్క కాడ కూర్చోరా.
చిన్నున్నాడు పో.
బయట వద్దు, బయట వద్దు. అబ్బా ఎత్తుకోనే. ఫ్రెండ్స్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
నరకాధిప జ్యోతి నమోస్తుతే. అది ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూప దీప అనంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. అద మహానైవేద్యదార్థం ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం ధానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య ఉదకపాణి నీళ్ళారగించండి. మధ్య మధ్య ఉదకపాణి సమర్పయామి. ఉత్తరాజం సమర్పయామి. హస్తప్రక్షాళయాం పాదప్రక్షాళయాం శుద్ధ ఆచమనం సమర్పయామి. తాంబూలదార్థం రూపాయి బిల్లు ఉంటే తాంబూలం పెట్టండి, లేకుంటే రెండు అక్షంతలేయండి. ఓకే ముక్తాజోన సమాహిత్వ తాంబూలం ప్రతిగుచ్చతామి. హిరణ్యగర్భాయ నమః. హిరణ్యగర్భ గర్భస్య హేమ వీర విభావసు అనంత ఫలపుణ్యదాయ శాంతిం ప్రయచ్చ మే. తాంబూలం సమర్పయామి.
నూనె నూనె
మంగళ నీరాజనం దీపం.
ఎక్కడ ఏమనద్దు. అరే హారతి హారతి.
క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీయకాంతాయ కాంతాయ కళ్యాణధేయన శ్రీ వెంకట
అన్నయ్య అది వాడు బామ్మర్ది. అన్న అన్న అంటున్నా
పూజ అయిపోయేదాకా కూర్చొని గంట కొట్టడానికి పైకి చూస్తా కొడతాను అంటే గీకాను ఇగో గీకాను
నివాసాయ శ్రీవాసాయ మంగళం. మంగళార్ధాదివదాచారం లోకమైః సర్వేద పూర్వేచార్యై సుకృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
ఒక్కనే ఉండాలి బిడ్డ, కొడతలేను.
తింటాను రంగులు
చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశనాథాయ శ్రీ మల్లినాథాయ
అసలు ఎత్తలేదు మరి.
రాదు ముసలి.
మంగళం. నందివాహనం నాగాభరణం త్రిదోలధారం త్రివస్వరూపం గంగాంతరంగం రమణీయ
దండం పెట్టు బిట్టు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ
బిట్టు ఏమంటాను ఏమంటాను? Bun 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 bun. మాట్లాడి జరిగి అటు బాబు దగ్గర నిల్సో.
పావన రామ పటామ జయ రామ జయ జయ రామ.
చిన్ను ఫోన్ చూస్తావా? ఎవరైతే అనుకో. ఇక బబ్బి దగ్గర నిల్చో నువ్వు, బబ్బి దగ్గర నిల్చో. కొన్ని కొన్ని ఐదు సార్లు పోయి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ పావన రామ పటాభిరామ.
ఓ
దారా దిక్కు తిరిగితే అయిపో, ఇదే తమ్ములు అయిపోతాను. అటు తిరిగితే
అరే అరే వన్ పట్టుకో వదిన, వన్ పట్టుకో. అదే అయ్యకు బియ్యం అయ్యి.
తినడు. ఏయ్ తినడు.
సరే అయ్యి.
కొబ్బరికాయ చక్కెర తేలే.
వాడు పోయాలి కదా. ఏ అమ్మ చిన్నాడు దండం పెట్టు. మరి అబ్బా. అరే మంచిగా పట్టుకోరని.
అది పోయలే. ఏం కాదు,
ఎటే నేను పట్టుకుంటే నేను పట్టుకుంటే ఇద్దాం. తాతకి ఇవ్వాలి, తాతకి ఇవ్వాలి, తాతకి ఇవ్వాలి. ఇద్దాం.
ఏమన్నది ఏమన్నదా? ఉన్నాడు వదిన దగ్గర. ఏంది? ఆగా ఒక్క నిమిషం. లేడా లేడా ఈ మనిషి వాడు? వాళ్ళు లోపల ఉన్నారు ఇద్దరు. ఏందిరా కాయ ఇస్తాడా తాత ఇస్తాడా?
ఏమంటారు వాళ్ళు? చిన్నమ్మ అమ్మ కాదు, శ్రీరామ. చేది చేది ఊకే ఊకే పెట్టుకో. లే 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 లే.
ఏందిరా ఊకే నువ్వు ఆకలి ఇచ్చి ఇప్పటిదాకా పాలు అయినా?
తమ్ముడు జై శ్రీరామ్.
అమ్మో నేను ఎత్తుకోను, నేను ఎత్తుకో నేను ఎత్తుకోవద్దు, నేను ఎటు పోతలేను.
అత్తమ్మద్దు, అత్తమ్మ పోవద్దు.
ఇక్కడ వంచన్నది వీడియో తీస్తున్నా. ఇట్లా వెనక సైడ్ ఉన్నది ఫస్ట్ ఇక్కడనే ఉండేనా? అవునా? అటు పోకు అటు పోకు, రా లైట్ రా. ఇదంతా గుడి అన్నమాట, బ్యాక్ సైడ్ ఇదంతా. ఇక్కడైతే బ్యాక్ సైడ్ ఉన్నాడు దేవుడు, లోపల కూడా ఉన్నాడు. ఫస్ట్ ఇక్కడనే ఉండేనేమో. దా ఇట్రా ఇట్రా. ఏంటి ఎటు ఎటు మళ్ళీ పోతాడు
నువ్వు తీయకదు. ఏ
అంటా ఫ్రెండ్స్. అక్కడ అద్దు ఎండ కొడుతుంది, ఇక్కడ రా, ఇట్రా రా రా. ఫ్రెండ్స్ అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అలా అవుతుంది అనమాట. ఆనంకాయ కర్రీ ఓకేనా. ఇవన్నీ ఇక్కడ పెట్టేసింది అనమాట మా అమ్మ. ఓకేనా ఫ్రెండ్స్.
సరేనా? విన్నా ఉండు.
దూరం ఉండి మాట్లాడు మళ్ళొకసారి. ఎత్తుకోవాలిగా.
ఇటు నువ్వు లే మరి పోదాం, మా లేట్ అయితే లేదా? బా
నవ్వే నవ్వే
ఏందిరా?
తలకే మంచిగాను వంకరమైంది.
తాతవా నువ్వు ఉన్నా ఉండు. సార్ నువ్వు పోదు, మన పోదు, నువ్వే కూర్చో. ఏ ఆగో, పోదాం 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 పోదాం. అన్నం తీసుకోవద్దా? నువ్వు ఉండు.
అయ్యో సరే తీసుకోపోతాను.
Bye bye bye.
Hello friends, ఇక్కడైతే ఐస్ క్రీమ్ బండి అయితే ఆగిందన్నమాట. పిల్లలు అయితే ఐస్ క్రీమ్ కొనుక్కుంటున్నారు. ఓకేనా? అయితే ఐస్ క్రీమ్ బండి ఆగింది. ముగ్గురు అయితే పోయినారన్నమాట. ఏం తీసుకుంటున్నారు ఏమో వస్తున్నారు. చిన్నోడు ఒక్కడే ఉన్నాడా? చిన్నోడు.